మహిళా గ్రూపుల సంఘమిత్రాలను తొలగించే హక్కు అధికారులకు లేదని కుప్పం మండలానికి చెందిన సంఘమిత్రాలు తెలిపారు. మిట్టపల్లి గ్రామానికి చెందిన సంఘమిత్ర పెరుమాళ్ మాట్లాడుతూ తాను గత ఇరవై రెండు సంవత్సరాలుగా సంఘమిత్రగా విధులు నిర్వహిస్తున్నానని, అయితే తనను కొంతమంది సంఘమిత్రగా తొలగిస్తున్నట్టు చెప్పడం జరిగిందని తెలిపారు. ఈ విషయమై న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయం పొందినట్లు తెలిపారు. న్యాయస్థాన ఉత్తర్వుల అనంతరం జరిగిన గ్రామ సభల్లో గ్రామ సమాఖ్యలో మొత్తం ఇరవై ఐదు గ్రూప్ సభ్యులు పాల్గొని తననే సంఘమిత్రగా కొనసాగిస్తున్నట్టు తీర్మానించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్రూప్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ విషయమై స్పందించిన నడుమూరు సిసి మదీనా మాటలతో మాట్లాడుతూ సంఘమిత్రులను తొలగించే అధికారం ప్రభుత్వ అధికారులకు లేదని, గ్రామ సమాఖ్యల నిర్ణయం ప్రకారమే సంఘమిత్రాలు తొలగింపు సాధ్యమన్నారు.
మహాలక్ష్మి కాదర్వది
మా ఇట్లు చూడు, మా ఇట్లు చూడు, మా ఇట్లు తీస్తా ఉంటే ఆ పక్క చూస్తామా.
భవానీ.
ఈనాటి సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కూడా వందనం. మన గ్రామ సమాఖ్య ఏర్పడి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. ఇరవై రెండు సంవత్సరాల నుంచి మీరంతా సక్రమంగా గ్రూపులు నడుపుకుంటున్నారు. అప్పులు ప్రభుత్వం ఏదైతే ఇప్పిస్తా ఉందో సక్రమంగా తీసుకుంటున్నారు. హ్యాపీగా మీ మీ ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నారు. మరి ఈ ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి పక్కకు వచ్చేసరికి సంఘమిత్ర మార్పు మార్పు కోసం మీరు రాసి పంపించడము, దానిపైన మేము వచ్చి మీటింగ్ పెట్టి మీతో మాట్లాడడము, సంఘమిత్రులు మీ అందరే చేతులు ఎత్తి ఆ రోజు మార్చుకోవడము, ఇవన్నీ జరిగినాయి. ఇవి జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు, సంఘమిత్రులు మార్చి మరి ఇట్లా రీపేమెంట్ కట్టకపోతే మనకు మళ్ళీ రేపు ఏ బ్యాంక్ వాళ్ళు మనం నమ్ముతారు? ఆలోచించండి ఒకసారి.
నమ్మలేదు సార్.
ఇప్పుడు సక్రమంగా అప్పులు తెచ్చుకున్నాం. ఒక గ్రూప్ పది లక్షలు తెచ్చుకున్నారు, ఒక గ్రూప్ పదహైదు లక్షలు తెచ్చుకున్నాం, ఒక గ్రూప్ ఇరవై లక్షలు తెచ్చుకున్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముప్పై లక్షల రూపాయలకి ఇండియన్ బ్యాంక్ వాడు నిన్న శాంక్షన్ లెటర్ కూడా చూపించినాడు. మీరు తీసుకురండి, ముప్పై లక్షలు ఇద్దాము. బాగా అర్థం చేసుకున్నాము. ముప్పై లక్షల రూపాయలు ఒక గ్రూప్కి ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఆ అనుమతి అనేది బ్యాంకుకి వచ్చింది. ఇండియన్ బ్యాంక్ మేనేజరు మాతోనే మాట్లాడినాడు. ఏరియా కోఆర్డినేటర్ చంద్రశేఖర్ గారు, నేను, ఇంకొక సిసి కృష్ణ అనే ఆయనకు వెళ్తే ముప్పై లక్షల రూపాయలు మంచి గ్రూప్ అయితే నాకు తీసుకురండి సార్, నేను ఇస్తాను అంటారు. అంటే మహిళా గ్రూపులకి అంత నమ్మకం వచ్చింది. మహిళా గ్రూప్ అంటే తీసుకున్న డబ్బు సక్రమంగా కడ తిరిగి కడతారు అని. అలాంటిది ఆగస్టు నుంచి ఇప్పటి వరకు స్త్రీనిధి లోన్ సక్రమంగా మీ దగ్గర నుంచి రికవరీ రావడం లేదు. నేను అదే పనిగా ఇక్కడ కూర్చొని రికవరీ క్యాంపే పెట్టాను. అవునా కాదమ్మా?
రికవరీ క్యాంప్ పెట్టాను. గ్రూప్ గ్రూప్ లీడర్కి చెప్పాను, అమ్మా సక్రమంగా ఏ నెల ఆ నెల కట్టుకోవాలి అన్నానా లేదా? ఆ రోజు మీటింగ్లో కూడా తనిగా వచ్చి కూడా వసూలు చేసేదానికి నేను నాలుగైదు ఇళ్ళకి కూడా పోయాను. అవునా కాదమ్మా? మీరు ఎవరెవరైతే రమ్మన్నారో ఆ ఇళ్ళకి కూడా నేను వచ్చాను. వచ్చి సక్రమంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సంఘాల తాలూకా ప్రాముఖ్యత, అమ్మా ఒక రూపాయితో ప్రారంభించినటువంటి ప్రభుత్వం ఈ సంఘాలు ఈరోజు ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం కూడా ఇంకా ఇంకా మీకు ఆ క్వాంటం పెంచాలని ఒక నిర్ణయం. కాబట్టి కోర్టు వెరీ క్లియర్గా ఇచ్చిందమ్మా, ఇక్కడ మీరు గ్రామ సమాఖ్య నిర్ణయాల్లో సంఘమిత్రుల్ని నియామకం నియామకం చేసే దానిలో మీరు కలుగు చేసుకోవద్దు అని అన్నారు. కాబట్టి దయచేసి మీ గ్రామ సంఘాన్ని సక్రమంగా ఎవరైతే నడుపుతారని మీరు భావిస్తారో, మీకు ఎవరైతే దగ్గరుండి సక్రమంగా అప్పులు ఇస్తారని భావిస్తారో, చదువుకున్న వ్యక్తి అయితే అన్ని విధాలుగా పనికొస్తాడని మీరు భావిస్తున్నారా, లేదు చదువుకోని వ్యక్తి అయితే మాకు సపోర్ట్ చేస్తాడని
చేయమండి.
మా కాపీ ఇచ్చాము. కాపీ ఇచ్చినట్టు సంతకం కూడా తీసుకోమన్నారు ఏపీఎం గారు. కాబట్టి కాపీ ఇచ్చి సంతకం కూడా తీసుకుంటాం. ఓకేనా? దీనిపైన ఇక్కడ పెట్టాం. లేదు పెరుమాళ్ళు ఎన్నుకుంటే మన సంఘాలు బాగుంటాయి అని చెప్పి నిర్ణయం మీకే వదలమన్నారమ్మా. మీరు ఏ నిర్ణయం చేస్తారో ఆ నిర్ణయానికి మేము కట్టుబడతాం. ఎందుకంటే మా బంధువులు ఎవరు లేరు, ఇలాంటి వాళ్ళనే పెట్టాలి అలాంటి వాళ్ళనే పెట్టాలని ఆశ మాకేం లేదు. బాగా అర్థమైందమ్మా? ఈ అబ్బాయి అయితే ఫోన్ చేసి నన్ను ఎన్నెన్నో మాట్లాడినాడు, ఎన్నెన్నో మాట్లాడినాడు. ఏం సార్ మీరే సార్, మీ ఎవరినైతే మీరు పెట్టుకుంటే మీకు బాగుంటుందో అది మీరు మాట్లాడుకోండి. మాట్లాడుకొని ఇక్కడ
పెరుమాళ్ళు కాబట్టి చేసుకుని అందరూ చేస్తారు, ఎవరికి కావాలో చేసుకోవాలి.
మా మా ఒక్క నిమిషం అమ్మా, నేను ఇక్కడ ఏరియా కోఆర్డినేటర్
బాధ కోపం ఉండదు. మీరు అందరూ కలిసి ఒక తాటి మీద నడిచి మీ అభివృద్ధిని మీరు ఆకాంక్షించి కలిసిపోతే మాకేం ఇబ్బంది లేదు. మీ అంతలో మీరు అల్లర్లు పడి గొడవలు పడి గ్రామాల్లో అల్లర్లు మా మీద పెడితే మేమేం చేయాలమ్మా? మేమేం చేసేదానికి
సార్, మహిళలు ఎవరు గొడవ పడరు సార్, ఉండే మాట చెప్తాను నేను.
సరే. కాబట్టి అమ్మా ఇప్పుడు తీర్మానం ఇక్కడ ఏమి మీరు చేసి తీర్మానం కాపీ తీసుకొస్తారో దాన్ని ఆమోదిస్తాం.
మందికి రోడ్డు పైన మహిళ
మా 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 ఈరోజు మా ఈరోజు కూడా నా వరకు వచ్చి ఇబ్బంది పెట్టింది ఎవరిని ఇబ్బంది పెట్టింది లేదు.
సార్. కొంతమందికి మహిళలకు ఏమన్నారు, నీ గ్రూపులు రాయొద్దు అని దగ్గర రాసుకో అక్కడ గొడవ జరుగుతుంది, ఇక్కడ పోవద్దండి, మీరు రావద్దన్నారు.
మా ఉండబా మా సరే మా మా ఇప్పుడు కూడా కోర్టు మమ్మల్ని నిర్ణయాధికారంలో మీరు ఉండొద్దు అన్నారు.
సంఘానికి ఏం రావద్దన్నారు.
వెరీ క్లియర్గా ఇచ్చారు. Don't participate in the decisions of V O అని అన్నారు. కాబట్టి ఏదైతే గౌరవ హైకోర్టు వారు ఇచ్చారో దాని ప్రకారం ఉండే జడ్జిమెంట్ని మీ దగ్గర చదివి వినిపించాం, కాపీ కూడా ఇచ్చాం మీ వివో లీడర్ దగ్గర. కాబట్టి మేము ఆఫీస్కి వెళ్ళిపోతున్నామమ్మా, మీరు కూర్చొని చర్చ చేసుకోండి, మీకు ఏది న్యాయం అనిపిస్తుందో ఆ నిర్ణయాన్ని మీరు తీసుకోండి.
సార్, మీరు వెళ్ళిపోయినాక మళ్ళీ ఆడ కొంతమంది ఈడ కొంతమంది రాకుండా మీరు ఉండేటప్పుడు ఎవరు
అట్లేదమ్మా, నన్ను ఉండొద్దు అంటున్నారు ఆ జడ్జిమెంట్లో.
అట్లా కోర్టు లేదు అట్లా.
అమ్మా ఆ జడ్జిమెంట్లో ఏమంటున్నారంటే don't participate decisions of the V O. ఎవరినైతే పెట్టుకోవాలో, ఎవరిని పెట్టుకుంటే వాళ్ళు బాగుపడతారో వాళ్ళకి తెలుసు, వాళ్ళే నిర్ణయం తీసుకొని ఇవ్వండి అని అంటున్నారు.
అదే మీరు ఉండేటప్పుడు
కాదమ్మా, అమ్మా ఇప్పుడు పాటించాలా? అమ్మా ఒకే మాటమ్మా, మీ తీర్మానము మీరు ఏదైతే తీర్మానం మీకు న్యాయం అనిపిస్తుందో, ఇక్కడ గ్రామ పెద్దలు ఏమైతే చెప్తున్నారో, గ్రామ పెద్దలు ఏమంటున్నారు, మీరేమంటున్నారు, కలిసి ఒక నిర్ణయం తీసుకొని మీరు తీర్మానం ఏది పంపుతారో ఆ తీర్మానం చేస్తాం. ఓకేనా? Right right right.
ఓకే, అంతే అంతే. ఓకే,
తిరగా రాసుకొని పోయి లోన్ ఇచ్చారు, అది మా దగ్గర రాసుకొని
ఏం నీకు కావాలన్నా లోన్ ఎంత కావాలా ఇస్తా. నా పేరు పెరుమాల్. వి మిట్టపల్లి గ్రామానికి వన్లో సంఘమిత్రగా ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇప్పుడు ఏదో కొన్ని కారణాల వల్ల గ్రామస్తులందరూ చేరి ఏదో తొలగించిన తీర్మానం చేశారు. నేను కోర్టుకు పోయి ఆర్డర్ తీసుకుని వచ్చి ఇప్పుడు ఆగస్టు ఇరవై రెండవ తేదీ నుంచి ఈ తేదీకి నేను కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినాక ఈరోజు ఈ దినమున గ్రూప్ సభ్యు సభ్యులందరూ కలిసి ముప్పై ఆరు సంఘాలలో ఇరవై ఎనిమిది సంఘాలు వచ్చి హాజరైనారు. హాజరయ్యే సభ్యులందరూ తెలిసి నన్ను ఈ దినమున సంఘమిత్రగా కోర్టు ఆర్డర్ తరఫున ఎన్నుకున్నారు. ఈ సభ్యులందరూ చేరి తీర్మానం చేసినట్లు గ్రూప్ సభ్యులు తెలియజేయడం జరిగింది.
Okay sir.
వి మిట్టపల్లి గ్రామ సమాఖ్య కుప్పం మండలం చిత్తూరు జిల్లాలో ముప్పై మూడు సంఘాలు ఉన్నాయి సార్. ఈ ముప్పై మూడు సంఘాలకు సంబంధించి రెండు వేల రెండు నుంచి గ్రామ సమాఖ్య రన్ అవుతూ ఉంది. ఇప్పటి వరకు గ్రామ సమాఖ్య వారి వారి బాధ్యతలు వాళ్ళు సక్రమంగానే చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో సంఘమిత్రాన్ని బాధ్యతాయుతంగా పనిచేయడం లేదు, సంఘాల దగ్గరికి కొంచెం తాగి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది అని చెప్పి గ్రామస్తుల నుంచి కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన వచ్చి గ్రామ సమాఖ్యలో చర్చించగా పదవ నెలలో సభ్యులు కొంతమంది మాకు సంఘమిత్రను మార్చుకుంటామని చెప్పి మాట్లాడి ఆ రోజు సంఘమిత్రను మార్చుకోవడం జరిగింది. అయితే సంఘమిత్రాన్ని గ్రామ సమాఖ్య మారిస్తే ఆ మార్పు సీసీ ఏపీఎం చేశారు అని చెప్పి మా పైన, కడా పీడీ గారి పైన, జిల్లా కలెక్టర్ గారి పైన కోర్టుకు వెళ్ళి writ petition number one double nine double two of twenty twenty four అనేది ఫైల్ చేసి అక్కడి నుంచి జడ్జిమెంట్ తీసుకొచ్చారు సార్. ఆ జడ్జిమెంట్ని ఏముంది అంటే, ఎట్టి పరిస్థితుల్లో సంఘమిత్ర డ్యూటీల్లో మీరు కలుగజేసుకోవద్దు, వాళ్ళు సంఘమిత్రగా ఎవరిని పెట్టుకోవాలనే హక్కు గ్రామ సమాఖ్యకే ఉంది. కాబట్టి గ్రామ సమాఖ్యలో ఉండేటటువంటి సంఘాల లీడర్లు అందరూ చేరి ఏదైతే తీర్మానం చేస్తారో ఆ తీర్మానం ప్రకారం నడుచుకోవాలే తప్ప ఎట్టి పరిస్థితుల్లో సీసీ కానీ ఏపీఎం కానీ కలుగు చేసుకోవద్దు అని చెప్పి చెప్పడం జరిగింది సార్. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి ఈ జడ్జిమెంట్ కాపీని మనం తొమ్మిదో నెలలోని పదో నెలలోని పెట్టుకున్నటువంటి మీటింగుల్లోనైతేనేమి, పదకొండో నెలలో ఒక గ్రామ సమాఖ్య మీటింగ్ జరిపించాం. ఆ మీటింగుల్లో కూడా చదివి వినిపించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్త్రీనిధికి కట్టవలసినటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో సక్రమంగా కట్టడం లేదు. మేమైతే గ్రూప్ గ్రూప్కి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అమ్మ, మీరు తీసుకున్నటువంటి లోన్లు గ్రూప్ లీడర్ల ద్వారా తీసుకున్నారు కాబట్టి గ్రూప్ మీటింగ్ రోజు గ్రూప్ లీడర్ దగ్గర సక్రమంగా కట్టుకొని బ్యాంకుకి జమ చేయాలని కూడా చాలా పర్టికులర్గా చెప్పడం జరిగింది సార్. మరి ఇక్కడైతేనేమి, ఇక్కడే కాకుండా వేపనపల్లి అని ఒక విలేజ్ కూడా ఉంది. ఆ విలేజ్ కూడా ఈ వివో పైనే ఉంది కాబట్టి అక్కడికి కూడా వెళ్ళి నేను, శివ అనే వ్యక్తి కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడినప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రికవరీ అయితే పూర్తిగా రాలేదు. మరి ఈ విధమైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు ఇక్కడ వస్తున్నాయి కాబట్టి మరి వీళ్ళు తెచ్చినటువంటి జడ్జిమెంట్ దరిమిలా ఇక్కడికి వచ్చి ఆ జడ్జిమెంట్ని చదివి నేను వినిపించాలని చెప్పి ఏపీఎం గారు ఆదేశించారు. మరి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళకు క్లీన్గా చెప్పేసి వీళ్ళ నిర్ణయంలో నన్ను ఉండొద్దు అని కోర్టు ఆదేశించింది కాబట్టి విషయాన్ని చెప్పేసి నేను ఆఫీస్కి వెళ్తాను సార్. వీళ్ళు కూర్చొని ఏమైతే తీర్మానం చేసుకుంటారో, ఏ సంఘమిత్ర మాకు పనిచేస్తారని చెప్పి వాళ్ళు భావిస్తారో, చదువుకున్నటువంటి వ్యక్తి సంఘమిత్రగా కావాలనా, లేదా ముందు నుంచి చేస్తున్నటువంటి వ్యక్తి సంఘమిత్రగా కావాలనా, మరి ఎలాంటి వ్యక్తి ఉంటే వాళ్ళకు న్యాయం జరుగుతుందని వాళ్ళు భావిస్తున్నారో ఆ వ్యక్తిని వాళ్ళే నిర్ణయించుకొని తీర్మానాన్ని కుప్పానికి ఆఫీస్కి, డిఆర్డిఏ ఆఫీస్కి పంపించమని చెప్పి మా ఏపీఎం గారు, ఏరియా కోఆర్డినేటర్ గారు చంద్రశేఖర్ గారు సూచించడం జరిగింది. మరి చంద్రశేఖర్ గారిని కడా పీడీ గారు గౌరవనీయులు వికాస్ మర్మత్ సార్ పిలిపించి, చంద్రశేఖర్ గారు మీకేమైనా అర్థం అవుతా ఉందా, ఎందుకని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మీరు ఎందుకు ఇంకో రకంగా బిహేవ్ చేస్తున్నారు, మీరు కోర్టు జడ్జిమెంట్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలి తప్ప ఇంకో విధంగా మీరు చేసేదానికి లేదు అని చెప్పి తీవ్రమైన స్వరంతో సార్ మందలించారు. కాబట్టి ఏపీఎం గారు ఆయన ఆదేశాలు ఆయన నాకు ఇచ్చారు సార్. ఆ విధంగా ఏదైతే మా ఏపీఎం గారు చెప్పారో దాన్ని జడ్జిమెంట్ని చదివి వినిపించి నేను ఇక్కడి నుంచి బయలుదేరుతాను. వాళ్ళు ఎవరితో సేవ సక్రమంగా చేపించుకోగలరో, ఎవరైతే వాళ్ళకి మంచిగా గ్రూపుల్లో పుస్తకాలు రాసి సక్రమమైనటువంటి ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళకు లోన్లు ఇప్పించి వాళ్ళకు సపోర్ట్ అందిస్తారో వాళ్ళని పెట్టుకునే హక్కు మ్యాక్స్ యాక్ట్ ప్రకారం ఇది రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి Mutually Aided Cooperative Society Act nineteen ninety five ప్రకారం రికార్డ్ అయి ఇది రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి నిర్ణయాధికారం వాళ్ళకే ఉంటుంది సార్. అది నిర్ణయాధికారం సీసీకి కానీ ఏపీఎం కానీ ఉండదని చెప్పి నేను తెలియజేస్తూ ఈ కాపీని వాళ్ళకి చదివి వినిపించి నేను ఆఫీస్కి చేరతానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you sir, thank you one and all.